Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి నియోజకవర్గంలోని మహిళలందరికీ ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుంది. కావున నియోజకవర్గంలోని మహిళలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడున్న పార్టీలు, అధికార పార్టీ అయితేమి, ప్రతిపక్ష పార్టీ అయితేమి, మొత్తం నియోజకవర్గంలోని అన్ని కార్యక్రమాలు మగవాళ్ళకే పెట్టడం జరిగింది, మహిళలను వదిలేయడం జరిగింది. అలాంటిది అది ఆ బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తొమ్మిదో తారీఖున ముగ్గులు పోటీలు నిర్వహించ నిర్వహిస్తున్నాము. దీనికి మొదటి మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతిగా అట్లాగే వాషింగ్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా గ్రైండర్ ఇవ్వడం జరుగుతుంది. కావున మహిళలారా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. మీ youth Congress general secretary Kaipi Venkatakrishna Reddy.